ఇది కొంచెం కొంచెం లాగు. కూర్చున్నాను కూర్చున్నాను కూర్చో శివ, ఇంకో కుర్చీ శివ కూడా కూర్చుంటా. మొన్న జరిగిన అంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో జరిగిన మహానాడులో మహానాడు అనుకున్న దానికన్నా కూడా అద్భుతంగా జరిగినటువంటి విషయం ప్రజలందరికీ తెలిసిందే. మహానాడులో మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు తొలి విడతగా మేనిఫెస్టో ఇష్యూ చేయటం జరిగింది. అంటే ఫైనల్ మేనిఫెస్టో కాదు, తొలి విడత మేనిఫెస్టో ఇంకా కూడా ఉంది, ఇంకా ముందు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో భాగంగా ప్రధానంగా మహిళలకు, బీసీలకు, యువతకు, రైతుకి ఆయన రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మేము ఈ నలుగురికి కూడా ఇవి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు వాళ్ళకి ఆడబిడ్డ నిధి కింద ఇవ్వటం జరుగుతుందని, అలాగే తల్లి వందనం పేరుతో ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలున్నా కూడా పదిహేను వేల రూపాయలు ప్రతి బిడ్డకి ఇస్తామని, అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు బిడ్డలకే పరిమితమై మూడో బిడ్డ ఉంటే పోటీ చేయడానికి వీల్లేదు అనేటువంటి నిబంధనని తీసేసి ఎంతమంది బిడ్డలు ఉన్నా కూడా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అర్హత మరి కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఇది మహాశక్తి ప్రోగ్రాం కింద మహిళలకి ఇచ్చినటువంటి కార్యక్రమం. అలాగే రైతుకి రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు కింద ఇన్పుట్ సబ్సిడీ, అంటే ఇన్పుట్ సబ్సిడీ కాదు, ఇన్పుట్ క్యాపిటల్, రైతుకి పెట్టుబడిలో కొంత భాగం ప్రభుత్వం ఆదుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇరవై వేల రూపాయలు రైతుకి ఇవ్వటం జరిగింది. అలాగే నిరుద్యోగులకి, యువతకు వచ్చేటప్పటికి నిరుద్యోగులకి నెలకి మూడు వేల రూపాయలు యువగళం నిధి నుంచి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేయటం, ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండరు ఇష్యూ చేసి ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేసేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది అనేటువంటి పరిస్థితి. అలాగే బీసీలకి రక్షణ కల్పించేటువంటి విధంగా చట్టం తీసుకొస్తామని చెప్పేసి బీసీలకి హామీ ఇవ్వటం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందించేటువంటి కార్యక్రమం, ఐదేళ్లలో పేదల ఆదాయం రెట్టింపు చేసేటువంటి కార్యక్రమం. అలాగే ఈ మహాశక్తి కార్యక్రమం కింద మహిళలకి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇవి తొలి విడత మేనిఫెస్టోగా ఇవ్వటం జరిగింది. అలాగే అసలు తెలుగుదేశం పార్టీ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఆ రోజున రామారావు గారు కానీ, రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ నిజమైనటువంటి సామాజిక న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీనే. బీసీలకి ప్రాధాన్యతనిచ్చింది రాజకీయంగా. బీసీల్లో ఈ రాష్ట్రంలో ఎంతోమంది నాయకుల్ని తయారు చేసింది. ఎర్రంనాయుడు గారు లాంటి నాయకుల్ని తయారు చేసినటువంటి చరిత్ర. అలాగే బాలయోగి గారిని లోక్సభ స్పీకర్గా చేసినటువంటి చరిత్ర, అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో రామారావు గారు రిజర్వేషన్ కల్పిస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాని పర్సంటేజీని పెంచినటువంటి పరిస్థితి చరిత్ర కానీ, అలాగే కార్పొరేషన్ల ద్వారా స్వయం ఉపాధి పథకం కానీ, అలాగే బీసీలకి చేతి వృత్తుల మీద ఆధారపడి పనిచేసేటువంటి వారికి వారికి పనిముట్లు ఇచ్చేటువంటి పని పరిస్థితి కానీ, అలాగే జనగణన చేసి జనాభా ప్రాతిపదిక మీద కేంద్రంలో బడ్జెట్ పెట్టాలని, కేంద్రంలో బీసీలకి ప్రత్యేకంగా ఒక మంత్రి పదవి ఇవ్వాలని కూడా మరి తెలుగుదేశం పార్టీ చరిత్ర బీసీలకి చేసినటువంటి చరిత్ర ఉంది. అలాగే మహిళలకు కూడా మహిళా శక్తిని మహాశక్తిగా మార్చాలని మొదటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలని బాగా ప్రాధాన్యత ఇచ్చి అభివృద్ధి చేసినటువంటి చరిత్ర కానీ, అలాగే ఇంతకుముందు దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్స్ ఇచ్చినటువంటి చరిత్ర కానీ, ఇవన్నీ కూడా మహిళలకి నిజంగా మహిళలకి బీసీలకి గత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రాధాన్యతనిచ్చి చేసినటువంటి మాట. మరి ఇవాళ ఈ తొలి విడత మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పటి నుంచి కూడా వైసీపీ నాయకుల వెన్నులో దడ పుట్టినటువంటి మాట మనం చూస్తూనే ఉన్నాం. ఈ నాలుగు సంవత్సరాల వైసీపీ పాలన చూస్తే భూతుల పాలన తప్ప చెప్పుకోవటానికి ఏమన్నా ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ తొలి విడత మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో ఒక చరిత్ర ఉంది, అది ఎవరు కూడా బీట్ చేయలేనటువంటి చరిత్ర, ఎవరు కూడా అన్కంపేరబుల్ చరిత్ర. ఎందుకంటే ఆయన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో లాంగెస్ట్ చీఫ్ మినిస్టర్గా పనిచేసినాడు, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో లాంగెస్ట్ ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినాడు, డివైడెడ్ ఆంధ్రప్రదేశ్లో మొదటి ముఖ్యమంత్రిగా. నేను ఈ సవాళ్ళు విసిరే వాళ్ళకి నేను ఒకటే అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారితో సమానంగా రాజకీయ జీవితాన్ని ఇవ్వగలిగినటువంటి చరిత్ర ఎవరికైనా ఉందా ఈ రాష్ట్రంలో? ఈవెన్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రం పుట్టినప్పటి నుంచి కూడా రాజకీయ నాయకుల చరిత్ర రాస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి విషయంకి వచ్చేటప్పటికి ఆయన రికార్డుని బ్రేక్ చేయగలిగిన ఇంతకు ముందు ఎవరూ చేయలేదు, ఇక ముందు కూడా ఎవరు చేసినటువంటి చేసేటువంటి పరిస్థితి కాదు. అటువంటి నాయకత్వం కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఏ హామీలు అయితే ప్రజలకు ఇచ్చిందో ఆ హామీలు ఖచ్చితంగా నిలబెట్టుకుంటుంది. ఎందుకంటే నీకులాగా అప్పు చేసి రూపాయి అప్పు తెచ్చి పావలా పంచి ముప్పావలా జేబులో వేసుకునే చరిత్ర కాదు. సంపద సృష్టించి సంపద ద్వారా ఆదాయం పెంచి ఆ ఆదాయం నుంచి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి క్యాపిటల్ కానీ పోలవరం కానీ పెండింగ్ ప్రాజెక్టులు కానీ రోడ్లు కానీ మరి వేస్తూ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి నేను చెబుతా ఉన్నా. ఇవాళ బూతులు మాట్లాడేటువంటి బూతుల రాయుళ్ళకి నేను అడుగుతా ఉన్నా, అధికారంలోకి వచ్చిన తర్వాత వారంలో సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, చేశారా? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నారు, చేశారా? ఢిల్లీని తలదన్నే క్యాపిటల్ నిర్మాణం చేస్తా అన్నారు, చేశారా? ముప్పై శాతం మిగులున్నటువంటి పోలవరం నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఇప్పటికి నాలుగు సార్లు డేట్లు ఇచ్చారు, నిలబెట్టుకున్నారా? కేంద్రం మెడలోంచి స్పెషల్ స్టేటస్ తీసుకొని వచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పన చేస్తామని నిరుద్యోగుల్లో ఆశ కల్పించి మోసం చేసినటువంటి మాట నిజం కాదా? మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామన్నారు, చేశారా? నాలుగు వేల కోట్లతో ప్రకృతి వైపరీత్యాల నిధి ఏర్పాటు చేస్తా అన్నారు, చేశారా? ప్రతి జనవరి ఒకటికి జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, ఇచ్చారా? మండలానికి ఒక కోల్డ్ స్టోరేజ్ కడతామన్నారు, కట్టారా? పంట వేసే ముందే గిట్టుబాటు ధర ప్రకటిస్తా అన్నారు, ప్రకటిస్తున్నారా? గిట్టుబాటు సంగతి ధర సంగతి తర్వాత ఇవాళ పత్తి మిర్చి విత్తనాలు కల్తీ విత్తనాలు వైసీపీ నాయకులు యథేచ్ఛగా అమ్మి రైతులు నష్టపోతుంటే కల్తీ విత్తనాలు మీరు నిరోధించేటువంటి శక్తి కూడా లేనటువంటి శక్తి ఎందుకు లేదు? శక్తి ఉంది, కావాలంటే పోలీసుల్ని ప్రతిపక్ష నాయకుల మీద తప్పుడు కేసులు పెడతానికి ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇటువంటి దొంగల్ని పట్టుకోవడానికి మాత్రం మరి రాష్ట్రంలో పోలీసు ఉపయోగించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మిర్చి విత్తనాలు కూడా బ్లాక్లో అమ్ముతున్నారు. ఎనిమిది వందల రూపాయలు చేసేటువంటి ప్యాకెట్ని పద్దెనిమిది వందలకు అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. నువ్వు బ్లాక్ని అమ్ము అరికట్టలేకపోయావు, నువ్వు చేస్తానన్నా చేయలేకపోయిన సంగతి తర్వాత కల్తీ విత్తనాలు కూడా అరికట్టలేక రైతుల్ని గాలి కొదిలేసినటువంటి చరిత్ర నీది అని చెప్పేసి చెబుతా ఉన్నాం. అలాగే జర్నలిస్టులకు ఇల్లు కట్టిస్తా అన్నారు, కట్టించారా? బోయల్ని ఎస్టీలో చేరుస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారు, వాళ్ళకి చేశారా? వాళ్ళని మోసం చేసి రోడ్డును వదిలేసిన పరిస్థితి. అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లకి నిధులు కేటాయించారా? మండలానికి ఒక వృద్ధాశ్రమం కడతామన్నారు, కట్టారా? నలభై ఐదేళ్లు నిండిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు పెన్షన్ ఇస్తామన్నారు, ఇచ్చారా? కొత్త పరిశ్రమలు తెచ్చి రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతా అన్నారు, పెంచారా? పంట పండించే రైతుల్లో రైతులకు వడ్డీ లేని రుణాలు ఇస్తా అన్నారు, ఇస్తున్నారా? ప్రమాదవశాత్తు లేక ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఇస్తున్నారా? విశాఖ రైల్వే జోన్ తెస్తామన్నారు, తెచ్చారా? గొర్రెలు మేకలు చనిపోతే ఐదు వేల రూపాయలు వచ్చేట్లు చేస్తానని యాదవ సోదరులకు మాట ఇచ్చారు, ఇచ్చారా? మరి తొంభై శాతం మేనిఫెస్టోని అమలు చేశాము అని చెప్పేసి చెప్పేటువంటి నాయకులు వీటికి మీరు సమాధానం చెప్తారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఊరికే బూతులు తిట్టి తప్పించుకుందామంటే కుదరదు. బూతులు ఎవడు తిన్నా తిడతాడు, దోమను పోయే ప్రతి గాలి వాళ్ళు బూతులు తిడతాడు. దానికి బూతులు తిడటానికి మీకు శాసనసభ్యులను మంత్రులు ఎందుకండి? ఏ ప్లాట్ఫామ్ మీదో ఆ రైల్వే స్టేషన్ దగ్గర జేబులు కొట్టేవాళ్ళు ఎవరిని తీసుకొచ్చినా మీకన్నా చక్కగా బూతులు తిడతారు. కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ప్రతిపక్షం లేవనెత్తేటువంటి ఇష్యూస్కి మీరు చేతైతే సమర్థవంతంగా సమాధానం చెప్పాలి. చేత కాకపోతే మాకు చేత కాదని వదిలిపెట్టి పారిపోవాలి. అంతేగాని బూతులు తిట్టి తప్పించుకుందామని అంటే ఆ స్థాయికి ఎవడో దిగదాన్ని. మీకన్నా చాలామంది చాలా చాలా ఎక్కువగా తిట్టగలరు బూతులు, కానీ సంస్కారం అడ్డం వచ్చి ఎవడు బూతులు తిట్టేటువంటి పరిస్థితి కాదు. అందుకని మీకు నాలుగు సంవత్సరాల టైం అయిపోయింది. ఇంకా కూడా మీరు చే ప్రజల్ని ఇంకా మోసం చేయలేరు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
మినీ మేనిఫెస్టో టిష్యూ పేపర్ అని ఒక డస్ట్బిన్ అని
ఇప్పుడు నేను చెప్పాగా, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ప్రామిసులు వాళ్ళు ఇచ్చిన ప్రామిసులు చదివాను, మేమిచ్చే ప్రామిసులు అమలు చేస్తామని చెప్పాము.
కర్ణాటక కాపీ కొట్టారు మాట్లాడారు.
ఇక వాళ్ళకి బూతులు తిడుతుంది తప్ప ఏం తెలియదని కూడా చెప్తున్నా ఇప్పుడు నేను. ఆ స్థాయికి ఇంకెవరినైనా మేము ప్లాట్ఫామ్ దగ్గర, ఏ రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర జేబులు కొట్టేవాళ్ళని తీసుకొచ్చి సమాధానం చెప్పేయాలి. మేము ఆ స్థాయికి దిగజారి సమాధానం చెప్పలేము, చెప్పలేము. మేము ఏదైనా అడ్మినిస్ట్రేటివ్ పరంగా మాట్లాడగలం, ప్రభుత్వ పరంగా చెప్పగలం. కానీ ఈ బూతులు తిట్టేవాళ్ళకి బూతులు వాళ్ళ వాళ్ళని కూడా తయారు చేస్తాం, వీళ్ళ వీళ్ళతో సమానంగా బూతులు తిట్టడానికి పరిస్థితి అని.
కర్ణాటక ఉప ముఖ్యమంత్రి రాత్రి మాట్లాడాడు, టీడీపీ మేనిఫెస్టో కాంగ్రెస్ మేనిఫెస్టోని టీడీపీ కాపీ చేసింది అని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. ఎలా భావించాలంటారు?
అంటే సంక్షేమ కార్యక్రమాలు సహజంగా ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించినంత మటుకు ఉంటానే ఉంటాయి పరిస్థితికి వచ్చేదంటే ఎవరి కార్యక్రమాలు ఎవరు కాపీ కొట్టేటువంటి పరిస్థితి కాదు, ఎవరు చేయగలిగింది ఆ పరిస్థితికి. ఎందుకంటే చాలా అనుభవం కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. తన అనుభవం దృష్ట్యా ఏమి చేయగలమో ప్రజలకు అదే హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి. రైట్. ఫైవ్.